ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా మనసు యొక్క శ్రమ గురించి చెప్తున్నారు. ఇలాంటి అమూల్యమైన జన్మలో కూడా మీ మనసు ఎందుకు శ్రమ పడుతుంది, ఎందుకు బలహీనం అవుతున్నారు, ఇది ఎంత గొప్ప సమయం కదా అని పరమాత్మ అంటున్నారు. మరి వాక్యాల గురించి ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? బాప్దాదా మొదట మనసు యొక్క శ్రమను సమాప్తి చేస్తున్నారు. ఎందుకంటే మనసే బీజం కదా. మనసు యొక్క శ్రమయే తనువు మరియు ధనం యొక్క శ్రమను అనుభవం చేయిస్తుంది. మనసు మంచిగా లేకపోతే ఏ పని చెప్పినా అది ఈ రోజు అవ్వదు అంటారు. జ్వరం ఉండదు కానీ 103 జ్వరం ఉంది అంటారు. అంటే మనసు యొక్క శ్రమ తనువు యొక్క శ్రమను అనుభవం చేయిస్తుంది. ధనంలో కూడా అలాగే ఉంటుంది. మనసు కొద్దిగా పాడైన చాలా పని చేయాల్సి వస్తుంది అని అంటారు. మనసు బరువుగా ఉన్నప్పుడు సంపాదించడం చాలా కష్టం అంటారు. వాతావరణం పాడైపోయింది కదా అంటారు. కానీ మనసు సంతోషంగా ఉంటే మాత్రం ఇదేం పెద్ద విషయం కాదు అంటారు. అదే విషయాన్ని, అదే పనిని మనసు సంతోషంగా ఉంటే ఇదేం పెద్ద విషయం కాదు అని అంటారు. పని అదే ఉంటుంది, కానీ మనసు యొక్క శ్రమ ధన సంపాదన విషయంలో కూడా శ్రమను అనుభవం చేయిస్తుంది. మనసు యొక్క బలహీనత వాయుమండలాన్ని కూడా బలహీనతలోకి తీసుకొస్తుంది. బాప్దాదా పిల్లల మనసు యొక్క శ్రమను చూడలేకపోతున్నారు. 63 జన్మలు శ్రమ చేశారు కదా, ఒక్క జన్మ 63 జన్మలు ఎలా మనసు ద్వారా శ్రమ చేశారు కదా. ఈ ఒక్క జన్మ ఆనందాల జన్మ, ప్రేమ యొక్క జన్మ, ప్రాప్తుల యొక్క జన్మ మరియు వరదానాల యొక్క జన్మ, భగవంతుడి నుంచి సహాయం తీసుకొని మరి సహాయం లభించే జన్మ అయినప్పటికీ ఈ జన్మలో కూడా శ్రమ ఎందుకు బాబా అడుగుతున్నారు. కనుక ఇప్పుడు శ్రమను ప్రేమలోకి పరివర్తన చేసుకోండి, సమయం యొక్క గొప్పతనంలో శ్రమను సమాప్తి చేసుకోండి అని పరమాత్మ అంటున్నారు. ఈ శ్రమని ప్రేమలోకి పరివర్తన చేసుకోమంటున్నారు. సమయం యొక్క గొప్పతనాన్ని సమాప్తి గొప్పతనంతో శ్రమను కూడా సమాప్తి చేసుకోండి అని పరమాత్మ అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.